నెల్లూరు AR హెడ్ క్వార్టర్స్‌లోని ఆయుధాల గది, ఇంటిగ్రేటెడ్ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ను జిల్లా ఎస్పీ డాక్టర్ అజిత వేజెండ్ల తనిఖీ చేశారు. బెల్ ఆఫ్ ఆర్మ్స్లో గల ఆయుధాలు ఎన్ని ఉన్నాయి, ఏవేవి ఉన్నాయి, మందుగుండు సామాగ్రి, స్టోర్ రూమ్లో గల అత్యవసర సామాగ్రి తదితర వస్తువులను ఎస్పీ పరిశీలించారు. ఆయుధాలను ఎల్లప్పుడూ శుభ్రంగా, కండిషన్లో ఉంచుకోవాలని ఎస్పీ సూచించారు. విధులలో అలసత్వం వహిస్తే సహించేదే లేదని సిబ్బందిని ఎస్పీ హెచ్చరించారు.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య త్రీ పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై ఫ్లాట్ 50% ఆఫ్. కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్, RTC దగ్గర, నెల్లూరు.